To dream to dare to dream, strive to achieve అని చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉండేవాడు. ఈ మధ్యలో ఒక సోదరుడు, నేను చంద్రబాబు నాయుడు గారితో ఎప్పుడో టచ్లో ఉండి నేను దీంట్లోకి వచ్చానని చెప్పాడు. ఇక ఆ సోదరుడు పేరు ఎత్తడం కూడా నా విఘ్నతకు సభ్యత కాదు, కానీ నేను అది రెండు వేల రెండులో ఈయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి అమెరికా వచ్చినప్పుడు ఫారెన్లో కంపెనీ ఓనర్గా డెలిగేషన్ మీటింగ్కి వెళ్ళా సార్ని కలవటానికి. అది తప్ప అని అడుగుతున్నా మిమ్మల్ని, రాష్ట్ర ముఖ్యమంత్రిని కలవటం. ఆ ఫోటోలు పెట్టి నేను అప్పుడే కలిసి నేను సీట్ కన్ఫర్మ్ చేసుకున్నానంట. అప్పుడు నాకు జుట్టునే ఉండేది, కనీసం దాన్ని చూసి అర్థం చేసుకోవచ్చు. మరీ బుద్ధి తక్కువ అదలకు మనం సమాధానం కూడా చెప్పలేం. అలాగే సోదరులారా, for the sake of state please support T D P, and for the sake of youth, for the sake of state, for the sake of your future and our future, for the state of future generations future also. Chandrababu Naidu ముఖ్యమంత్రి అయితే మాత్రమే ఈ రాష్ట్ర దశ దిశ మార్చగలడంటంలో ఎవరికీ సందేహాలు లేవు. సోదరులారా, సంక్షేమం డెఫినెట్గా సంక్షేమ పథకాలు ఇవ్వాలి. ఎన్టీ రామారావు గారు పెట్టిన రెండు రూపాయలు కిలో బియ్యం ఆ రోజు వరి అన్నం తినడం లగ్జరీ. అప్పుల్లో అందరూ వరి అన్నం తినే పరిస్థితి లేనప్పుడు పెట్టాడు. ఇవాళ కూడా ప్రజాప్రభుత్వాలు ఎన్ని మారినా ఒక్క రూపాయికి బియ్యం ఇస్తున్నారు, కానీ ఆ పథకం తీసే సాహసమే ఎవడు చేయట్లా. అభివృద్ధి చేయాలన్నా, సంక్షేమం ఇవ్వాలన్నా పదిహేనేళ్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ముఖ్యమంత్రిగా పనికొస్తాడని, ఇప్పుడున్న ఆయన ముఖ్యమంత్రిగా విఫలమయ్యాడని రాష్ట్ర ప్రజలకు తెలియజేసి తెలుగుదేశం ప్రజలందరూ, తెలుగు యువత సభ్యులు సోదరులారా, మన గన్నవరం గురించి మాట్లాడాలంటే ఇది ఎంత గోల, మనం గెస్టుల ముందు మాడుకుంటాం వేస్ట్, మనం మాడు మనం విడిగా కలిసినప్పుడు మాడుకుందాం. గన్నవరం నియోజకవర్గంలో తెలుగు యువత తెలుగు యువత పటిష్టం చేద్దాం అనుకున్నాను. నేను ఊహించిన దానికన్నా బాగా పటిష్టం చేసినందుకు నరేష్కి, నాలుగు మండలాల కన్వీనర్లు శ్రీనివాస్ యాదవ్కి, అలాగే రామకృష్ణకి, అలాగే అయ్యప్ప రెడ్డి గారికి, పింకుకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాలుగు మండలాల పార్టీ అధ్యక్షులు, అలాగే తెలుగు జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీలో ఉన్న వాళ్ళందరూ, తెలుగు యువత, ముఖ్యంగా తెలుగు యువత ఆట మొదలైంది అంటున్నాడు ఇందాక బోసుబాబు ఏదో. ఆట ఎప్పుడు మొదలెట్టినా ఎప్పుడు మొదలెట్టినా ఆట ఆడాల్సిందే. సిద్ధం బొద్దం ఎన్ని ట్రాష్, ఎన్నికలతో పోటీ చేయక ఏం చేస్తావా? పోటీ అనివార్యం, పోటీకి ఎవడైనా సిద్ధంగానే ఉండాల్సిందే. ఏ సీటు ఇవాళ ఊరినే ఇచ్చేసి కేఎల్ రావు గారికి విజయవాడ ఎంపీగా ఎనానమస్గా చేసే పరిస్థితులు ఈ రాష్ట్రంలో లేవు. ఎట్టి పరిస్థితుల్లో పోటీ ఖాయం. మీరందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆరు సార్లు గెలిచిన సీటు తొమ్మిది సార్లు ఎన్నికలు జరిగితే, రెండు సార్లు ఇండిపెండెంట్లు గెలిచినప్పుడు కూడా తెలుగుదేశం రెబలు కాంగ్రెస్ రెబలు పోటీ చేసి గెలిచినా కూడా ముద్దరబోయిన గారు, గద్దె రామ్మోహన్ గారు కాంగ్రెస్లే డిపాజిట్ పోగొట్టారు. అలా అలా ఎలక్షన్ ఆడమని మీరందరూ ఈ ఈ అరవై రోజులు నా కోసం పనిచేస్తే మీ తెలుగు యువత కూడా ఎక్కువ రాజకీయాలు ఉండదు సోదరులారా, కొంత మేరకు ఉండండి, అవసరం మేరకు.
క్యాంపస్లో జాబులు కొట్టేటట్టు మీరందరికీ విష్ గుడ్ లక్ చెప్తూ, రాబోయే కాలంలో ఎన్నికలప్పుడు మాత్రం ఈ సమయం నా కోసం కేటాయించమని, ఈ నా కోసం చంద్రబాబు గారి కోసం కాదు, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం, రాష్ట్రం కోసం ఈ రోడ్లు బాగుపడాలన్నా మళ్ళీ చంద్రబాబే రావాలని ముక్త కంఠంతో నినదించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను గన్నవరం నుంచి శాసనసభకు పంపిస్తే ఆ మహానుభావుల స్థాయిలో పనిచేయకపోయినా పనికి మాలిన పనులు మాత్రం చేయనని మీ అందరికీ సుస్పష్టంగా తెలియజేస్తూ, సోదరుడు నా ఆహ్వానాన్ని మన్నించి ఆల్ the way Kakinada నుంచి ఇక్కడికి వచ్చిన మా సోదరుడు తమ్ముడు మహాసేన రాజేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా. Thank you one and all.
ఒక నిమిషం తమ్ముడు, ఒక నిమిషం. ఎంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి నాకెంత గౌరవాన్ని ఇచ్చిన అన్న yarlagadda venkatrao గారికి, అలాగే ఈ వేదిక మీద ఉన్న అతిరథ మహారథులైన తెలుగుదేశం నాయకులు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన పసుపు సైనికులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఏమండి తమ్ముడు, ఏమండి మీ స్పీడ్ నేను అర్థం చేసుకుంటాను, మీ స్పీడ్ నాకు తెలుసు, మీ స్పీడ్ నాకు అర్థమైంది. మేము అక్కడ ఉన్నప్పుడు అనుకుంటాం కృష్ణా తెలివైన వాళ్ళరా బాబు అని. ఎందుకు అనుకుంటాం? నేను నేను తెలివైన వాళ్ళు అనుకుంటాం అనేది కొంచెం అబద్ధమే. దేశముదురు బాబు కృష్ణా జిల్లా వాళ్ళు అనుకుంటాం మేము. ఈ రోజున మీ మీ సందడి, మీ హడావుడు కూడా అదే స్థాయిలో ఉంది. అయితే కొంచెం సేపు కొంచెం సేపు కొంచెం సేపు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, యార్లగడ్డ నాయకత్వం, గన్నవరం గడ్డ, గన్నవరం గడ్డ అంటే ఎక్కడన్నా చూసాం మనం, ప్రతిపక్షంలో ఉన్నవాడు అధికార పార్టీలోకి జంప్ అవటం, భయస్తులు పిరుకోడు ప్రతి ఒక్కరు చేసే పనే. కానీ అధికార పార్టీని వదిలి ప్రతిపక్షంలోకి రావాలంటే తోపై ఉండాలి వెంకట్రావు అన్నలాగా, అవునా కదా? అధికార పార్టీని వదిలి ఈ రోజున ప్రతిపక్ష పార్టీ ఏమి నిలబడ్డాడంటే నాకు ఒకటి అనిపిస్తుందండి అన్నం చూసినప్పుడు. అన్న ఆ కోఆపరేటివ్ బ్యాంక్ని దేశంలోనే నెంబర్ వన్ స్థానాన్ని తీసుకెళ్తే, దేశంలో ఒకటే మైక్ వస్తుందండి, అయితే ఒక దాంట్లో మాట్లాడతాను. దేశంలోనే ఆ బ్యాంక్ నెంబర్ వన్ స్థానంలో తీసుకెళ్తే ఎవరన్నా అయితే ఏం చేస్తారంటే చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమండి ఏమండి ఈ మైక్ని ఏం చేయడండి జగన్ జగన్ గారు ఏమన్నా చేశారంటే ఏమండి ఎవరన్నా అయితే hello hello Jagan bro mic cut చేయండి. హలో హలో ఏమండి మైక్ సెట్ చేయండి. ఒక్క నిమిషం తమ్ముడు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన. ఒక్క నిమిషం అలాగ ఉండండి. ఏమండి ఎవరన్నా అయితే ఈ దేశంలోనే ఫస్ట్ తీసుకొచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారు అయితే ఆయనకి ఇంకా ప్రమోషన్ ఇస్తారు, అయితే ఇంకా మంచి అవకాశాలు కల్పిస్తారు. కానీ మన జగన్ బ్రో ఏం చేయడు తెలుసా? ఆయనకున్న గన్మెన్లు తీసేయడండి. ఆయనకున్న గన్మెన్లు తీసేసి ఎవరికి ఇచ్చాడండి గన్మెన్లు? ఈ నియోజకవర్గం నుంచి కన్న తల్లి లాంటి మన భువనేశ్వరమ్మని అవమానించినోడి గన్మెన్లు పెట్టాడు. ఏమండి ఒక్కసారి ఆలోచించండి. నిన్న కాక మొన్న అన్న మైక్ అందుకున్న మాట అంటున్నాడు, నేను అర్జునుడిని అన్నాడు. అసలు భారత రామాయణం నీకేం తెలుసు అన్నా? నిజంగా భారత రామాయణం ఎందుకు జరిగింది? ఒక మహిళను అవమానపరిచినందుకే కదా. ఆ మహిళను అవమానపరిచినందుకు మహాభారతం రామాయణం జరిగితే మనోడికి ఏం తెలియక అర్జునుడు అంటున్నాడు. కానీ నిజంగా జరిగింది ఏంటి చెప్పమంటారా? రామాయణంలో సీతాదేవి అవమానం అవమానించబడినట్టు ఇక్కడ భువనేశ్వరమ్మ అవమానించబడితే శ్రీరామచంద్రులాగా నారా చంద్రబాబు నాయుడు గారు యుద్ధం చేస్తా ఉంటే లక్ష్మణుల్లా ఆయనతో పాటు వెనకాల నిలబడ్డది yarlagadda venkatrao గారు. న్యాయం పక్షాన్ని నిలబడ్డ వ్యక్తి వ్యక్తి ఏమంటే కేసులు ఆయనకి అవసరం ఏంటి? ఆయన ఎక్కడో ఎన్ఆర్ఐ, కావాలంటే డబ్బులు సంపాదించుకోవచ్చు.
ఏమండి నిజంగా మైక్ పోతుందా? ఎవరైనా పోగొట్టారు ఏమండి? అలాంటి అలాంటి త్యాగం చేసిన వ్యక్తి ఈ రోజున గన్నవరంలో మీ అందరికీ నిజాయితీ పరుడైన నాయకుడు దొరకటం నిజంగా ఈ గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గం చేసిన అదృష్టం. చెప్పండి కొట్టండి ఒకసారి అందరూ గన్నవరం వెంకట్రావు గారికి, YarlagaddaVenkatrao. ఈ ఈ ఈ ఈ ఏరియా అండి నాయుడు గారు, ఇది చంద్రబాబు నాయుడు గారు ఈ ఏరియాని ఆయన రాజధాని చేద్దాం అనుకున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఏ విజయవాడ ప్రాంతమే రాజధాని అవ్వాలా, విజయవాడ ప్రాంతం రాజధాని అవడానికి వీలు లేదని మొత్తం ఈ చుట్టుపక్కల కృష్ణా జిల్లాని గుంటూరు జిల్లాని బదనాం చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. నిజంగా అక్కడెక్కడో ఉండి అనుకుంటాం, నిజంగా కృష్ణా జిల్లా వాళ్ళకి పౌరుషం ఉంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళ ప్రాంతాన్ని రాజధాని కాకుండా అడ్డుకున్న జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి పార్టీకి రాజకీయ సమాధి కడితేనే మీరు పౌరుషం ఉన్నవాళ్ళు. కడతారా కట్టలో చెప్పండి. మీ ప్రాంతాన్ని మొత్తం బదనాం చేశాడు. ఈ రోజున మైక్ సహకరించట్లేదు, ఎందుకో నాకు తెలీదు. కానీ YarlagaddaVenkatrao గారు లాంటి నిజాయితీ గల ఇన్ని కేసులైనా తట్టుకుని ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి చేత, లోకేష్ గారి చేత శభాష్ అనిపించుకుని అలాంటి నాయకుడు మీకు నిలబడ్డాడంటే ఆయన్ని గెలిపించుకుంటే గన్నవరాన్ని ఆంధ్రప్రదేశ్లోనే నెంబర్ వన్ శాసనసభలుగా ఆయన నిలబెడతాడు. అలాంటి వ్యక్తిని మీ అందరూ కూడా గెలిపించాలి. ఈ ఈ ప్రాంతానికి జరిగిన అన్యాయం, జగన్ రెడ్డి ఈ ప్రాంతంలో మహిళలు తిట్టినోళ్ళకి ఆయనేమో సెక్యూరిటీ పెట్టి, మహిళల్ని నేను తిట్టను అన్నందుకు, మహిళలంటే నా నాకు కన్న తల్లితో సమానం, నేను మహిళల్ని తిట్టనన్నందుకు ఆయన ఈరోజు పనిష్మెంట్ అనుభవిస్తున్నాడు. అలాంటి వ్యక్తికి తోడుండి ఈ గన్నవరంలో ఆయన గెలిపిద్దామా వద్దా? వెంకట్రావు గారిని గెలిపించడానికి సిద్ధమా కాదా? నేను చెప్తున్నానండి, ఈ రాష్ట్రంలో ఉన్న దళితుల తరపున దళితులందరినీ మోసం చేసిన జగన్ రెడ్డిని ఓడించడానికి నేను సిద్ధం. ఈ గన్నవరాన్ని, ఈ ప్రాంతాన్ని రాజధాని కాకుండా కొలాప్స్ చేసిన జగన్ రెడ్డిని ఓడించడానికి ఈ ప్రాంతంలో ఉన్న పౌరుషవంతులైన గన్నవరం శాసనసభలో ఉన్న ప్రతి ఓటరు సిద్ధమా అని అడుగుతున్నాను. యార్లగడ్డను గెలిపించడానికి సిద్ధమా? అఖండ మెజార్టీతో తెలుగుదేశం జెండా ఎగరేయడానికి సిద్ధమా? ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఈవేళ వచ్చి వెళ్ళిపోవడం కాదు, వెళ్ళిన ప్రతి చోట చెప్పండి, నిజాయితీ గల నాయకుడు వెనకాల ఉన్నాం, గుండెల మీద చెయ్యేసుకుని చెప్పొచ్చు మనం. ఈ రోజున లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇక్కడ దగ్గరలో ఉండే ప్రాంతంలో ఉండి మీరు నిజంగా చాలా అదృష్టవంతులు. తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవడం ద్వారా మాత్రమే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. అంటే కోటి రూపాయలు ఉన్న స్థలం లక్ష రూపాయలు పడిపోయింది మీ ఏరియాలో, అవునా కదా? కోటి రూపాయలు ఉండే స్థలం, అలాంటి మీ ప్రాంతాన్ని ఇంత కొలాబ్ చేసిన వాడిని ఇంకా పది మంది ఇంకా ఆ పార్టీలో ఉన్నారంటే నాకు నిజంగా జాలేస్తుంది వాళ్ళని చూసి.
ఈ ఈ జిల్లాలోనే కాదు, ఈ మొత్తం ఆంధ్రప్రదేశ్నే మొత్తం ధ్వంసం చేసిన జగన్మోహన్ రెడ్డికి ప్రతి ఒక్కరూ అతనికి బుద్ధి చెప్పకపోతే, అతని బుద్ధి చెప్పకపోతే ఇంకేముండదు మనం చూడటానికి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇంత మంచి అవకాశం ఇచ్చిన అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ నియోజకవర్గం నుంచే ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగులో మొట్టమొదటి నెగ్గే సీటు యార్లగడ్డ సీట్ అని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ డంకా బజాయించి అన్నను గెలిపించాల్సిందిగా హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, యార్లగడ్డ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.